తాళ్లరేవు మండలం కోరంగి గ్రామం సీతారామపురం శ్రీ కాలభైరవ స్వామివారి ఆలయ ఆవరణ ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం జరిగింది. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం కోరంగి గ్రామ పంచాయతీ సీతారామపురం శ్రీ కాలభైరవ స్వామివారి ఆలయం వద్ద నిర్వహించిన ప్రపంచ కార్మిక దినోత్సవంలో మండలానికి చెందిన అగ్నికుల క్షత్రియ ప్రముఖ నాయకులు, అన్ని గ్రామాల కుల నాయకులు పాల్గొని ఏర్పాటు చేసిన కేక్ను కట్ చేసి దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు.
అలా కాదు, వాళ్ళు తీయించుకున్నారు కదా. మొత్తం 10 కేజీలు తెచ్చి ఒకరు పేషెంట్లు వారాలు. అగ్నికుల శక్తి ఐక్యత, అగ్నికుల శక్తి ఐక్యత, అగ్నికుల శక్తి ఐక్యత.
ఏసరా కొంచెం పక్కుండు.
సభకు నమస్కారం. ఈరోజు రాష్ట్ర మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి నిన్న కూర్చుని అక్కడ మన పార్టీ ఆఫీస్లో కూర్చొని నిర్ణయానికి వచ్చామాట. ఇవాళ నిన్న అందరు కబుర్లు అందరూ అందగా వచ్చిన మట్టుగా మొత్తం ఫోన్ చేసి చెప్పారు. ఎంతవరకు వచ్చింది అగుంది. ఇది చాలా సంతోషం విషయం. ఇది మనకి మత్స్యకారులు అనే పేరు పూర్వం నుంచి కూడా మన తాతతండ్రుల నుంచి ఉన్న పేరు ఇది. ఇప్పుడేమో అగ్నికుల క్షత్రియులు అని పిలవాలని చెప్పేసి కొంత మనకన్నా ఉన్న పెద్దోళ్ళు పిలవాలి అని చెప్పి దాన్ని పట్టుబడుతున్నారు అందరూ కూడా. అగ్నికుల క్షత్రియులు చెప్పుకున్నా మళ్ళా అంటోళ్ళు కొంతమంది తెలియని వాళ్ళు మేము మత్స్యకారులు పల్లీలు ఇలాగ ఏదో ఎవరు చూసినా చెప్తారు. ఇది అలా నడుస్తున్నాయి. ఎందుకంటే మనకు ఎడ్యుకేషన్ లేక కారణం ఎక్కువ చదువు అనేది మన పూర్వ పెద్దలు కూడా మనకు చదువు నేర్పలేదు. చదువు నేర్పం కారణంగా మన ఏట మనకు మగవాడు పుట్టాడు రా, తల్లిదండ్రులు ఆడ పెంచుకుంటే ఆడకు పెంచాలి అనే భావం తప్ప మనకి చదివింతే వీడు ఒక ఆఫీసర్ అవుతాడు, మన అందరికీ మంచి డెవలప్ చేస్తాడు ఆశ ఉన్న తల్లిదండ్రులు వాళ్ళు చదువుకోలేదు కాబట్టి వాళ్ళకి ఆలోచన లేదు. ఇప్పుడున్న ప్రజలందరూ కూడా ఇప్పుడు మన గ్రామాల్లో అగ్నికుల క్షత్రియ గ్రామాల్లోనే ఎక్కువ చదువుకున్న వాళ్ళు ఎడ్యుకేషన్ మంచిగా ఎడ్యుకేషన్ చదువుతున్నారు, ఆడలు కానీ మగవాళ్ళు కానీ. ఇప్పుడు జాబ్లు కూడా చేస్తున్నారు, అందరూ చేస్తున్నారు. ఇది ఇలా డెవలప్ అవుతుంది. ఇది అంటే మనలాంటి వాళ్ళు కూడా ఇంకా డెవలప్ చేయాలి ఈ విషయాన్ని కూడా. ఇంకా కొంతమంది తెలియపరిచి గ్రామాల్లో కూడా చెప్తే మనం కూడా అన్ని డెవలప్ చేసుకోలేదు. ఇది ఈ రోజు మనలో ఐక్యత.